స్నేహితులందరికీ నమస్కారం అండి. నేను శ్రీనివాస్ జనగాం. మీరు చూస్తున్నది జనగామ నుండి పాలకుర్తి పోయే 100 ఫీట్ రోడ్డు. ఈ రోజు అయితే ఒక మంచి సైట్తో వచ్చామండి. ఇది మొత్తం 3 ఎకరాలు. ఇది 3 ఎకరాలు కూడా రెడ్ సాయిల్, ఎర్ర భూమి. దీనికి ఆల్ పేపర్ క్లియర్గా ఉన్నాయండి. జనగామ జిల్లా కేంద్రానికి 20 కిలోమీటర్ దూరంలో, పాలకుర్తి మండల కేంద్రానికి 12 కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ ఉంటుందండి. మొత్తం 3 ఎకరాలు. ఇందులో ప్రజెంట్ బోరు కానీ బావి కానీ ఏం లేదు, క్లియర్ టైటిలే. కానీ ఇందులో వేసుకుంటే, బోరు వేసుకుంటే 100% బోరు పడుతుంది. ఇది ఎందుకంటే ఇది కమర్షియల్ బిట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీని దగ్గరలో కూడా మనకు దాదాపు ఒక రెండు రైస్ మిల్లులు ఉన్నాయి, ఒకటి పత్తి మిల్లు ఉన్నది, ఒకటి బంకు కూడా ఉన్నదండి, భారత్ బంకు. ఈ ఏరియా మొత్తం కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే జిల్లా కేంద్రానికి ఉన్న రోడ్లో ఈ సైడ్ ఉన్నది కాబట్టి మనకు ఏదైనా ఒక కంపెనీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. రైస్ మిల్లు కానీ, పత్తి మిల్లు కానీ, వేరే ఐరన్ కానీ దేనికైనా బాగుంటుంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా డబ్బులు వస్తున్నాయండి. ఎటువంటి గొడవలు లేవు. ఈ ల్యాండ్కు సంబంధించిన ఆల్ పేపర్ క్లియర్గా ఉన్నాయి. 50 సంవత్సరాల పహానీలు కానీ, ల్యాండ్కు సంబంధించిన పేపర్లు కానీ, లింక్ డాక్యుమెంట్ కానీ అన్నీ క్లియర్గా ఉన్నాయండి. ఎటువంటి ఇబ్బంది లేదు. మన భూభారతిలో కూడా ఈ ల్యాండ్ చూసుకోవచ్చు. మనం ఒక సైడ్ కొనే ముందు దానికి సంబంధించిన ఆల్ పేపరు చూసుకున్న తర్వాతనే మనం తీసుకోవాలి. ఎందుకంటే కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే దీని ల్యాండ్ను మార్టిగేజ్ చేసి కానీ క్రాప్ లోన్ తీసుకోవడం కానీ జరుగుతుంది. ఎటువంటి సమయంలో మనకు కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి ముందుగానే తెలుసుకొని అటువంటి ఏమైనా సమస్య ఉంటే అది క్లియర్ అయినాకనే మనం ల్యాండ్ తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనకి ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఇది రైతు చెప్తున్న ధర ఎకరము 65 లక్షలు చెప్తుండండి. ఇది నెగోషియబుల్. ఈ రోడ్డుకు దాదాపు మనకు 70 నుండి 80 వరకు నడుస్తుంది. ఎకరం ధర 65 లక్షలు చెప్తుంది.